T రవికుమార్, DIEO Nizamabad. ఈరోజు నిజామాబాద్లో జరుగుతున్నటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇవాళ ఫస్ట్ ఇయర్తో ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ తల్లిదండ్రులకు, విద్యార్థులందరూ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా మంచి క్రమశిక్షణతో, పట్టుదలతో మంచి ఎగ్జామ్ రాసి ఈరోజు అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి తల్లిదండ్రులకు, విద్యార్థులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. విద్యార్థులందరూ కూడా సమ్మర్లో కాలయాపన చేయకుండా సెకండ్ ఇయర్ సిలబస్ కోసం బుక్స్ తీసుకొని ప్రిపేర్ అయితే మళ్ళీ నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈరోజు రేపు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా 20వ తారీఖు కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అయిపోతాయి. కాబట్టి సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా మంచిగా మనోధైర్యంతో చదివి ఎగ్జామ్ రేపు సక్సెస్ఫుల్గా రాయాలని కోరుకుంటున్నాను. ఎలాంటి మాల్ ప్రాక్టీస్ పాల్పడకుండా, చిట్టీలకు పాల్పడకుండా, ఒక ఎగ్జామ్ బుక్ అయినా కూడా మొత్తం ఎగ్జామ్స్ పోతాయి కాబట్టి తల్లిదండ్రులు జాగ్రత్తగా తీసుకొని విద్యార్థులు అందరూ ఎవరు కూడా చిట్టీలు తీసుకోకుండా జాగ్రత్త పడి ఎగ్జామ్ ప్రశాంత వాతావరణం రాసే విధంగా తల్లిదండ్రులు కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఈ సెకండ్ విద్యార్థులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపటితో వాళ్ళకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది.